నెల్లూరు జిల్లాలోని సోమశిల జలాశయం ఆయకట్టు రైతులకు కాలువల కష్టాలు పరిష్కారం కావడం లేదు. గత ప్రభుత్వం జలాశయాన్ని నిర్లక్ష్యం చేసింది. కాంక్రీటు పనులు పూర్తి చేయలేదు. సాగునీటి కాలువల మరమ్మతులు చేయలేదు. దీంతో ఐదు లక్షల ఎకరాలకు సక్రమంగా నీరందక రైతులు ఇబ్బందులు పడుతున్నారు.
నెల్లూరు జిల్లాలో సుమారు తొమ్మిది లక్షల ఎకరాలు సోమశిల జలాశయం పరిధిలో సాగవుతుంది. సోమశిల జలాశయంలో నీటి నిల్వ అరవై టీఎంసీలు దాటింది. మరోవైపు రెండో పంట నూర్పిళ్లు మొదలవగా మొదటి పంట సాగు ఆలోచనల్లో రైతులు నిమగ్నమయ్యారు. అదే సమయంలో కాలువల పరిధిలో దీర్ఘకాలంగా పరిష్కారం కాని సమస్యలు వారిని వెన్నాడుతుండగా భూసేకరణ, నిర్వహణ సమస్యలతో ఏటా తమకు ఇక్కట్లు తప్పటం లేదన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమస్యపై అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టి సారించాలని కోరుతున్నారు.
పదేళ్ల నాడు ప్రకటన వేశారు, కొంత తొవ్వేలోపు ఎలక్షన్ జరిగింది, ఆపేశారు, కాంట్రాక్టర్ మార్చారు, మళ్ళీ వాళ్ళకి అనుకోలేదు. ఈ సమస్యలు ఏమి లేవు, వాళ్ళు గవర్నమెంట్ తవ్వేదే సమస్య. మదారాబాదు, పెరమన, నీలాయపాలెం, జంగాల నీళ్లు ఉత్తర కాలువ నీళ్లు వస్తాయి. పంటలు నీళ్లు ఇస్తే, మంచి నీళ్ళు ఇస్తే అందరికీ ఇదే కదండి. ఇప్పుడు బోర్ల మీద అంటే అన్ని ఇది అవదు, నేల కూడా తేడా వస్తుందండి. ఈ మాదిరి పండదు. వస్తే అందరికీ రసూలు, రైతులు కానించి పశువుల దాకా అన్నిటికీ పుష్టిగా దొరుకుద్ది కదా. రైతుల విషయంలో శ్రద్ధ చూపించి కొంచెం ఇష్టాన్ని పూర్తి చేయమని అడుగుతున్నాం. ఈ ఉత్తర కాలం ఇది పదిహేను బి శ్రీకొలను పూర్తి చేస్తే మాకు పొలాలు బాగుపడతాయి, పంటలు పండించుకుంటాం.
పైన ఆడన మాకేం తెలియదు కానీ ఏడొచ్చి చిరమన, అసనాపురము, అదే శ్రీకొండం, అవి మాకు ఈ మూడు ఊళ్ళకి అవతల అవతల ఆ కాలువ వాళ్ళ మునుగులపాటి మీదగా పోయేది, దుండుగు మీదగా కాలువ పూర్తిగా లేదు వాళ్ళకి. చెరువులోకి పోవడం, చెరువులేని అసనాపురం చెరువులేని చదువుకు ఇంకా కాలువ తీలెట్ట.
గత ప్రభుత్వం భూసేకరణ, నిర్వహణ సమస్యల్ని పట్టించుకోలేదు. దాంతో అవి కాస్త జటిలమయ్యాయి. కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టినా పూర్తిగా పరిష్కారం కాలేదు. జలాశయం పరిధిలో అటవీ భూముల సేకరణకు సంబంధించి మూడు వందల పదిహేను కోట్లు చెల్లించాల్సి ఉంది. దీంతో పాటు ప్రత్యామ్నాయంగా భూములు కేటాయించాల్సి ఉంది. ఈ రెండూ ముందుకు కదలడం లేదు. ప్రభుత్వ భూములపై పరిశీలన జరిపినా అటవీ శాఖకు అప్పగించలేదు. అటవీ సమస్యలతో పలు ఉపకాలువల నిర్మాణం అసంపూర్తిగానే ఉంది. చీలు కాలువలు నామమాత్రంగా ఉండడంతో సాగు జలాలు రైతులకు అందటం లేదు. ఉత్తర కాలువ పరిధిలో నలభై రెండు ఆర్ ఉపకాలువ భూసేకరణ సమస్యతో దశాబ్దాలుగా నిరుపయోగంగానే ఉండగా నలభై ఐదు ఆర్ పరిధిలోని శ్రీకొలను కాలువ అసంపూర్తిగానే ఉంది. చెరువులకు నీరందించే చీలు కాలువలు భూసేకరణ సమస్యలతో పూర్తిస్థాయిలో అందుబాటులోకి రాలేదు. శ్రీకొలను చెరువుకు హసనాపురం అలుగుల నుంచి వదలాల్సి రావడం పరిస్థితికి అద్దం పడుతోందని రైతులు చెప్తున్నారు.
గత ప్రభుత్వంలో ఇచ్చారు ఆరు వందల యాభై కోట్లు అంటున్నారు. ఆ ప్రభుత్వంలో ఏం చేశారంటే బిల్లులు రావని చెప్పేసి కాంట్రాక్టర్ వర్కులు చేయలేదు. ఈ ప్రభుత్వంలో కూడా చేస్తున్నారు, అంటే పాక్షికంగా జరుగుతుంది. చేస్తే మటుకు రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మాకు ఇదే ఇక్కడ ఏం చేస్తారంటే తూ అలుగు ఉంది కదా, ఆ కలుసు దగ్గర మట్టి వేస్తారు వాటర్ పైకి పోవాలంటే. ఆ మట్టి వేసిన దానివల్ల ఎక్కువ ఓట్లు పెరిగి మామూలుగా వెనక బ్యాక్ వాటర్ ఎక్కువ బ్యాక్ వాటర్ వెళ్ళిపోయి అక్కడ పంటలు కూడా నష్టపోయారు. తీసుకెళ్ళిన దానివల్ల ఏంటంటే వాళ్ళు సక్రంగా ఆ కాలంలో కూడా ప్రభుత్వం చర్య తీసుకొని కొంత గ్రాంట్ రిలీజ్ చేసి ఆ కాలువకు కూడా వాళ్ళకు కూడా మొత్తం వాటర్ అంతా నీట్గా పోయేటట్టుగా చేస్తే మా పొలాలు కూడా బాగుపడతాయి.
కానీ మాది నా డెల్టా. మాకు అదిగో కాలువ తీస్తాం, అదిగో కాలువ తీస్తాం, ఇదిగో కాలువ తీస్తాం అంటున్నారు. కానీ మూడు నాలుగు ఏళ్ళ నుంచి కాలువ తీయలేదు, ఏం లేదు. ఒక సంవత్సరం పండితే ఒక సంవత్సరం పండదు. ఈ ఈ చెరువు నీళ్లు, చెరువు చెరువు నీళ్లు పోతే కొంత పారుతుంది, కొంత పారదు. అట్టా తంటాలు పడతా ఉన్నాం మేము. అక్కడనే ఉంది కాలువ తీసే కాడనే ఉంది. వాన కురిస్తేనే మాకు పండు, లేకుంటే మా బతుకు ఏమన్నా ఉంటుంది. కాలువ చేయిస్తా అని అడుగుతున్నాం, అదిగో చేస్తాం అంటున్నారు, ఇదిగో చేస్తాం అంటున్నారు. ఇంకేం లేదు మాకు వ్యవసాయం.
శ్రీకొలను కాలువ అసంపూర్తిగా ఉండడంతో సాగునీరు ముందుకు సాగటం లేదు. చీలు కాలువలు పూర్తయితే ఉత్తర కాలువ నీరు పెరమన, జంగాల దొరువు, మదారాబాద్, నీలాయపాళెం పొలాలకు అందుతుంది. అప్పుడే బాగుపడతామని రైతులంటున్నారు. మరోవైపు మొదటి పంట సీజన్లో సాగునీటికి అడ్డంకులు లేకుండా ఓ అండ్ ఎం పనులు చేపడతామని, అసంపూర్తి కాలువల విషయాన్ని పరిశీలిస్తున్నామని, తగు చర్యలతో రైతులకు సజావుగా సాగునీరందేలా చేస్తామని సోమశిల ప్రాజెక్టు ఎస్సీ వెంకట్రమణారెడ్డి స్పష్టం చేశారు.